నమస్తే, ఖరీదాస్ కదా నీ పేరు? మంచిగా ఉంది.
ఖైరదాస్ కాదు, హరిదాసు.
ఓ, నేను టామీ, ఇది అమ్ములు.
ఎంతకి మీ పేర్లేటే? సరే సరే, సోత్తంకి ఇద్దరు లేచిపోయించినట్టున్నారు.
అన్నా, అదే మా పెద్దోళ్ళు ఒప్పుకోక.
ఆ చాలు చాలే, ఆ దరిద్రం నాకు చెప్పుకో.
అన్నయ్య, మా ఇంటి పక్కన కూడా అచ్చు నీలాగే ఒకరున్నారు.
అది కాకయ్య ఉంటది,
తన పేరు బ్లాకీ.
నల్లగా ఉంది కాబట్టి అందరూ దాన్ని బ్యాకీ అని పిలుస్తారు అనుకుంటా.
కరెక్టే కదా?
ఒకప్పుడు నా పేరు బ్యాకీనే, తర్వాతే నా పేరు హరిదాస్ అయ్యింది. అది సొంత అక్క కొడుకు పేరు. ఆడ అక్కను వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నాకు పేరు ఎట్టింది. ఇప్పటికీ ఎవడైనా బ్యాకీ అని పిలిస్తే పలికేస్తాను. ఏడు చేస్తాం, అలవాటు అయిపోయింది. వీటిని మెడలో లవ్ సింబల్ లాకెటా? రోజు రోజుకి దురద ఎక్కువైపోతుంది. కంట్రోల్ చేసుకోరా, లేకపోతే వాళ్ళ ముందు పరువు పోతే.
పేర్లున్నాయేమో.
మీకు విషయం చెప్తాను, తనకి పిల్లలు పుట్టగానే వాళ్ళని తీసుకుని మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలా, సరేనా? నేను చెప్పిన దానికి మీరు ఓకే అంతేనే ఇక్కడ ఉండనిస్తాను. ఇక్కడ బో నాకే సరిగ్గా సరిపోదు. కావాలనుకుంటే నేను తిని.